Welcome to Sales Challenge. So my dear friends, నేను మీ Chandra Sales Coach. తెలుగులో స్మాల్ బిజినెస్ ఓనర్స్, తర్వాత showroom owners, shop owners, service based products ఇచ్చేవాళ్ళు, sales people, business owners, marketers, freelancers, వీళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఒక సేల్స్ ఛాలెంజ్ని మనం రన్ చేయబోతున్నాం. దీంట్లో భాగంగా యూట్యూబ్లోను ఫేస్బుక్లోను ఎవ్రీ డే మీకోసం micro learning, micro training videos మీకు అందించడం జరుగుతుంది. So Udemy online e learning company వాళ్ళు, ఆ సంస్థ వాళ్ళు చేసిన ఒక రీసెర్చ్ ప్రకారం ఏంటంటే 60% మంది ఎంప్లాయీస్ వాళ్ళకు అవసరమైన స్మాల్ మైక్రో లెర్నింగ్ వీడియోస్ ద్వారా సక్సెస్ఫుల్గా మనం నేర్చుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. సో అలాంటి ఒక స్టడీని బేస్ చేసుకొని స్మాల్ వీడియోస్ ద్వారా సక్సెస్ఫుల్గా సేల్స్కి సంబంధించిన నాలెడ్జ్, స్కిల్స్, స్ట్రాటజీస్, టెక్నిక్స్ని ఎవ్రీడే స్మాల్ బైట్ వీడియోస్ ద్వారా అందించడం జరుగుతుంది. సో my friends, ఈ ఛాలెంజ్లో మీరు పాల్గొనడం ద్వారా మీకేం లాభం, అసలు ఇది ఎవరికి అవసరం అనేది ఈ వీడియోలో చర్చిద్దాం. ఇందాకనే చెప్పినట్టుగా small business owners, medium size business owners, any business owner, sales person, marketer, freelancer, service based business owners, manufacturers ఎవరైనా కానీ వాళ్ళ యొక్క ప్రొడక్ట్ని లేదా సర్వీస్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అంటే ఎలాంటి విధానాలు ప్రస్తుతం పాటిస్తున్నారో, వాటిలో ఫండమెంటల్గా చేస్తున్న మిస్టేక్స్ని అధిగమించి బెటర్ ప్రాక్టీసెస్ని తమ లైఫ్లో భాగం చేసుకోవడానికి, తమ ప్రాసెస్లో భాగం చేసుకోవడానికి ఈ పర్టికులర్ ఛాలెంజ్ ఉపయోగపడుతుంది. దీంట్లో చాలా చిన్న వీడియోస్ ద్వారా 2-3 నిమిషాలు లేదా 5 నిమిషాల వీడియోస్ ద్వారా సింపుల్గా మీరు ప్రాక్టికల్గా అప్లై చేయగలిగిన అంశాలు నేర్పడం జరుగుతుంది. అయితే ఈ వీడియోస్ ద్వారానే మా జీవితం మారిపోతుందా, ఈ వీడియోస్ ద్వారానే మా సేల్స్ అద్భుతాలుగా జరిగిపోతాయా, ఈ వీడియోస్ ద్వారా అంతా జరుగుతానంటే నేను చెప్పను. ఎందుకంటే వీడియోలో చెప్పే కంటెంట్ ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా చాలామంది బిజినెస్లు సక్సెస్ఫుల్గా మార్పు రావటానికి ఉపయోగపడినవి, మార్కెటింగ్ బెటర్గా జరగటానికి, లీడ్స్ బెటర్గా జనరేట్ చేయడానికి, సేల్స్ బెటర్గా రావడానికి ఉపయోగపడినాయి. వాటిని మీరు అప్లై చేసినప్పుడు కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల యొక్క ఇంపాక్ట్ కూడా మీ పర్టికులర్ బిజినెస్లో ఉంటుంది. అవి నా కంట్రోల్లో లేనివి, వాటికి నేను గ్యారంటీ చెప్పను. కానీ ఒకవేళ మీరు ఈ 30 days challenge మీరు ఒకవేళ సేల్స్ ఫీల్డ్లోకి రావాలని అనుకున్నా, ఆల్రెడీ సేల్స్ ఫీల్డ్లో ఉండి ఎదగాలనుకున్నా, లేదా ప్రస్తుతం మార్కెటర్గా పనిచేస్తున్నారు దాంట్లో సక్సెస్ అవ్వాలి అనుకున్నా, మీరు ప్రొడక్ట్ కానీ సర్వీస్ కానీ ఇస్తున్నారు వాటిని బెటర్గా అమ్మాలనుకున్నా, మీరు ఓన్ బిజినెస్ పర్సన్ అయినా, మీ సేల్స్ పీపుల్కి రోజుకు కొంచెం సేల్స్ ట్రైనింగ్ ఇవ్వటం కోసం ఉపయోగించుకోవాలనుకున్నా కూడా ఇది మీకు ఉపయోగపడుతుంది. దీంట్లో the number 1 thing, మీ యొక్క వాల్యూ, మీరు ఇచ్చే వాల్యూ, మీరు ఎదుటి వాళ్ళ దగ్గర తీసుకునే డబ్బుకి తగ్గ ప్రొడక్టు లేదా సర్వీస్ని వాల్యూని మీరు అందిస్తున్నట్టయితే, తర్వాత ఇంటెన్షన్, నా క్లయింట్ బాగుపడాలి అనే ఇంటెన్షన్ బెటర్గా ఉన్నట్లయితే, అదేవిధంగా మీ యొక్క పర్పస్ అంటే మీ లైఫ్ పర్పస్కి మీ యొక్క బిజినెస్ని, మీ యొక్క సేల్స్ని అలైన్ చేసి మీరు genuine best interest of the customer మైండ్లో పెట్టుకొని చేస్తున్నట్లయితే ఈ ఛాలెంజ్ మీ సేల్స్ని ఖచ్చితంగా ఒక 3 నుంచి 5 రెట్లు పెంచే ఆప్షన్స్ని అందిస్తుంది. ఈ ఛాలెంజ్లో మీరు సింపుల్గా ఎవ్రీ డే వచ్చే వీడియోని చూడాలి. దాంట్లో చెప్పిన activities, major task, simple simple tasks ఏవైతే ఉంటాయో ఆ టాస్క్ని మీ బిజినెస్ అవసరాలకు తగ్గట్టుగా మీరు అప్లై చేయాలి. అప్లై చేసి అది ఒకరోజు చేసి మర్చిపోవటం కాదు, రోజుకు ఒక వీడియో రిలీజ్ చేస్తున్నాం మనం. అలా అని చెప్పేసి సే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎక్సర్సైజ్ చెప్పాను, మీకు ఐడియల్ కస్టమర్ ప్రొఫైల్ ఎవరో వాళ్ళని ఐడెంటిఫై చేయండి అని. మీ ఎగ్జాక్ట్ టార్గెట్ గ్రూప్ ఎవరో ఐడెంటిఫై చేస్తూ, ఐడెంటిఫై చేసిన వాళ్ళనే నేను నిజంగా అలాంటి వాళ్ళ కోసమే పనిచేస్తున్నానా అని మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్లోకి తీసుకురావాలి ఆ విషయాన్ని. అంటే ఇక్కడ చెప్పే అంశము ఒక ఎలిమెంట్ని ఒకసారి చెప్పినప్పటికీ కూడా అది కన్సిస్టెంట్గా మీ జీవితంలో భాగం కావాలి. అలా 30 అంశాలు చెప్పినప్పుడు 30 ఒకేసారి ఎలా ఇంప్లిమెంట్ చేస్తాం? Don't worry. మీరు ఈ రోజు నుంచి నెక్స్ట్ 10 days నేను దీన్ని ప్రాక్టీస్ చేస్తాను ఎవ్రీ సింగిల్ కస్టమర్ తోటి, లేదా ఎవ్రీ సింగిల్ సేల్స్ కన్వర్జేషన్లో, ఎవ్రీ సింగిల్ సేల్స్ మీటింగ్లో. అలా మీరు ఏదైతే మీరు ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్న ఏరియాస్ ఉంటాయో ఆ ఏరియాని కొన్ని రోజుల పాటు లేదా కొన్ని వారాల పాటు మీరు ఇదొక ప్రాక్టీస్ లాగా తీసుకొని పాటించండి, దానివల్ల లాభం ఉంటుంది. సో ఈ ఛాలెంజ్ ఎవరికి కాదు అంటే ఓవర్ నైట్లో సక్సెస్ అవ్వాలనుకునే వాళ్ళు. అంటే ఇప్పుడు ఈ వీడియోస్ చూసాము, చూడగానే నా బిజినెస్లో ఏదో మార్పు రావాలి, ఈ మీడియాలో చూసిన దాన్ని ఇమ్మీడియట్గా అప్లై చేశాను, నెక్స్ట్ డేనే మార్పు రావాలి, ఇలా ఓవర్ నైట్లో సక్సెస్ అవ్వాలనుకునే వాళ్ళు. తర్వాత ఇలాంటివి చాలా చూసాము, దాంట్లో రకరకాల అంశాలు ఉంటాయిలే కానీ అన్నీ నాకు తెలిసినయే చెప్పారు కానీ ప్రాక్టికల్గా వీలు కాదు అనే థాట్ ప్రాసెస్లోకి ఆల్రెడీ ప్రోగ్రామ్ అయిపోయిన వాళ్ళు, ఆ ప్రోగ్రామ్ నుంచి బయట రాకపోతే దీనివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. తర్వాత నాకు అన్నీ తెలుసు, I don't want to watch అంటే I'm not saying you must watch. మీరు ఈ వీడియోని ఇప్పటివరకు చూశారు అంటే ఈ వీడియో ఈ కంటెంట్ మీద మీకు నమ్మకం ఉంటే కంటిన్యూ చేయండి.
కానీ ఒకవేళ దీనివల్ల ఉపయోగం లేదు అని అనుకుంటే you can stop watching. It is your decision to choose whether you wanted to go with this content or not. So I'm not pressurizing anybody. If you wanted to continue, you can continue. ఆ తర్వాత ఇది ఎవరికి ఉపయోగపడదు అంటే, మీరు చెప్పిన అంశాలు నా బిజినెస్కి ఉపయోగపడవు అంటే కస్టమైజ్డ్ సపోర్ట్ కావాలి అనుకునే వాళ్ళు దీంట్లోనే కస్టమైజ్డ్ సపోర్ట్ వస్తుంది అని అనుకుంటే ఇది పెద్దగా ఉపయోగపడకపోవచ్చు. కస్టమైజ్డ్ సపోర్ట్ గురించి కాకుండా ఫండమెంటల్గా చెప్తున్న ఈ 30 దాదాపు 30 ఎలిమెంట్స్ మీద మనం డిస్కస్ చేసే ఎలిమెంట్స్ ఏంటియో మీరు మీ బిజినెస్కి ఏ విధంగా మార్చగలరో ఆలోచించండి. మీ విజ్ఞత ఉపయోగించి, మీ ఓన్ ఎక్స్పీరియన్స్ ఉపయోగించి ఇక్కడ మాట్లాడుతున్న పాయింట్స్ని మీ బిజినెస్కి ఎలా అప్లై చేయాలో మీరు ఆలోచించండి. అర్థమైందా? అదేవిధంగా నేను ఈ వీడియోలో కామెంట్స్ని పర్సనల్గా ప్రతి కామెంట్ని చూస్తాను. ఈ వీడియోలో మీరు పలానా టాపిక్ చర్చిస్తే బెటరు, ఈ ఛాలెంజ్లో పలానా టాపిక్స్ గురించి మాట్లాడితే బెటరు అని మీ మనసులో ఏదన్నా ఉన్నట్టయితే వాటిని కూడా షేర్ చేయండి. అదేవిధంగా మీ టీం మెంబర్స్ కానీ, కొలీగ్స్ కానీ, మీ పక్కనుండే వేరే ఇతర బిజినెస్ పీపుల్, మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి ఈ ఛాలెంజ్ ఇంట్రడక్షన్ వీడియోని షేర్ చేయండి. దీంతో పాటు ఎవ్రీడే వచ్చే వీడియోస్ కూడా షేర్ చేయండి. దానివలన మీరు వాళ్ళకి చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సింపుల్గా చెప్పాలి అంటే దాదాపు ఒక 25,000 పెట్టి ఒక ట్రైనింగ్కి అటెండ్ అయితే ఏ అంశాలు అయితే నేర్చుకుంటారో దాదాపు అలాంటి అంశాల్లోని కీలకమైన ఎలిమెంట్స్ అన్నింటినీ కూడా మైక్రో ట్రైనింగ్ ద్వారా ఈ ఛాలెంజ్లో మీరు నేర్చుకుంటారు. సో మీరు ఛాలెంజ్కి సిద్ధమైతే I am ready అని కామెంట్స్లో షేర్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ షేర్ చేయండి. అట్ the same time మీరు ఈ ఛాలెంజ్లో ఏం టాపిక్స్ చూడాలనుకుంటున్నారో వాటిని కూడా షేర్ చేయండి. వీలైనంత వరకు వాటిని కూడా ఇన్కార్పొరేట్ చేయటమో లేదా ఎక్స్ట్రా టైం తీసుకొని వాటిని కూడా హ్యాండిల్ చేయటంకు ప్రయత్నం చేస్తాను. సో my dear friends, ఎప్పుడు చెప్పినట్టుగానే selling is easy if you know how. అమ్మటం చాలా సులభం ఎలాగో తెలిస్తే. I wish you all the best.